మనం ఇప్పుడు ఇరవై నాలుగు డివిజన్ పంచముఖ కాలనీలో ఉన్నాము. అయితే ఇక్కడ చూస్తే మూడు పార్టీల అభ్యర్థులు వారి ప్రచారం చాలా జోరుగా కొనసాగిస్తున్నారు. అయితే మనం ఇక్కడ చూస్తే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రవీణ రఘురామ్ రెడ్డి గారు వారి ప్రచారంలో ముందుకు సాగుతున్నారు. ఒకసారి వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీరు ఇప్పుడు ప్రచారంలో ప్రజల ముందుకు పోతున్నారు. ఇరవై నాలుగు డివిజన్లో ప్రజల ఆదరణ ఎలా ఉంది?
అవును. చాలా బాగుందండి. చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు నన్ను. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు రోడ్లు ప్రాబ్లం చేస్తున్నారు చెప్తున్నారు, కరెంటు ప్రాబ్లం చెప్తున్నారు, చేపిస్తామని చెప్తున్నాము. సీసీ కెమెరాస్ అడుగుతున్నారు, చేపిస్తామని చెప్తున్నాం సార్.
రామేశ్వర్ రెడ్డి గారు కాంగ్రెస్ కార్పొరేటర్ని గెలిపించాలని రఘురామ్ రెడ్డి గారితో కలిసి తిరుగుతున్నారు ప్రచారంలో. ఒకసారి ఆయన అడుగుదాం, ఎలా ప్రజల ఆదరణ ఎలా ఉంది, వారు ఏ విధంగా వీళ్ళని యాక్సెప్ట్ చేస్తున్నారు?
ఇరవై రెండవ వార్డుకు సభ్యులందరికీ నమస్కారాలు. కాంగ్రెస్ పెద్దలకు, అక్క అనితక్క గారికి మా కాలనీకి వచ్చింది ఈరోజు, నిన్న కూడా వచ్చింది. మాకు ఎలాంటి అభ్యంతరాలు లేవు. మా కాంగ్రెస్ పార్టీ ట్వంటీ టూ వార్డులో మన పంచముఖ కాలనీలో నన్ను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. దాని తర్వాత ఈ అప్పటి నుంచి గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ పాలన ఉన్నప్పుడు మా కాలనీకి అసలు అసలు పట్టించుకోలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత సంవత్సరంన్నర నుంచి మా కాలనీకి అధికారులు, మున్సిపాలిటీ కమిషనర్ గారు అందరూ విజిట్ చేస్తున్నారు. ఆ ఈ కార్యక్రమంలో మాకు ఇంతవరకు మాకు అభివృద్ధి చాలా జరిగింది. మాకు చాలా రోడ్డు శాంక్షన్ అయింది, ఒక నలభై లక్షల రోడ్డు శాంక్షన్ అయింది. అదేవిధంగా మా వీధి లైట్లు మాకు ఏమీ ఆశించకుండా పది ఐఎంఎక్స్ లైట్లు ఉపయోగించుకున్నాం మనము ఈ ప్రభుత్వం వల్లనే. ఇంతకుముందు మాకు చాలా చీకటిగా ఉండేది, పాములు వచ్చేది, తేళ్ళు వచ్చేవి, ఇళ్ళకు నీళ్ళు వచ్చేవి. ఆ కార్య ఆ సబ్జెక్ట్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడే డెవలప్ అయింది. అందుకోసం మాకు ఎలాంటి అభ్యంతరాలు లేవు. నాకు టికెట్ రాలేదు, నాకేమీ బాధ లేదు. నాకు మా వదినమ్మని గెలిపించుకుంటాం మేము. మా వదినమ్మ ద్వారానే మళ్ళీ ఇవన్నీ ప్రాసెస్ స్టార్ట్ ఉంటాయి, పనులన్నీ స్టార్ట్ చేస్తాం మళ్ళీ.
అనా సరే, అంటే మీరు కూడా కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ ప్రవీణ రఘురామ్ రెడ్డి గారు కార్పొరేటర్ గెలిస్తే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీరు ఈ ఇరవై రెండు డివిజన్కి ఇవ్వబోతున్నారు?
ఈ అభివృద్ధి కార్యక్రమంలో మొదటిగా ఫస్ట్ మనకు అండర్ డ్రైనేజ్, అండర్ డ్రైనేజ్ వల్ల మాకు రోడ్లు మా వీధులు ఏంటంటే చిన్న చిన్న ఉన్నాయి రోడ్లు. ఒక రెండు మూడు రోడ్లు, ఒకటి థర్టీ ఫీట్ రోడ్లు ఉన్నాయి. అవి అన్నిటికీ ఆ అండర్ డ్రైనేజ్, ఓపెన్ డ్రైనేజ్ ఉంటే అంటే రోడ్డు చిన్నగా అవుతున్నాయి. మెయిన్ ఫస్ట్ అండర్ డ్రైనేజ్ చేసిన తర్వాతనే సీసీ రోడ్లు మనం స్టార్ట్ చేస్తాం. దాని తర్వాత వీధి దీపాలు మెయిన్ మెయిన్ టా చౌరస్లలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నాం మేము. ఇది ఫస్ట్ మొదటి పాయింట్. ఇది.
ఇక్కడ కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు బెక్కర్ అనిత గారు ఉన్నారు, వారు ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నట్టున్నారు. మేడం, మీరు తిరుగుతుంటారు, అంటే ఈ ఇరవై రెండు డివిజన్ కాకుండా కొన్ని డివిజన్లో కూడా మీరు ఇన్ఛార్జ్గా ఉన్నారు కదా, కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎలా ఆదరిస్తున్నారు?
ప్రజలు చాలా బాగా ఆదరిస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదేళ్లలో చేయని అభివృద్ధి రెండేళ్లలో చేశాము. మరీ ముఖ్యంగా మహబూబ్నగర్ జి జిల్లా వాసి అయిన మన ముఖ్యమంత్రి, మహబూబ్నగర్ జిల్లా ముద్దుబిడ్డైన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి మహబూబ్నగర్కి ఎక్కువ నిధులు ఇచ్చి మహబూబ్నగర్ని ఎక్కువ ఎన్నో విధాలుగా డెవలప్ చేస్తున్నారు. అంతకంటే ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యులు గారు విద్య గురించి కానీ మహబూబ్నగర్ డెవలప్మెంట్ గురించి ఆరు నిమిషాలు కృషి చేసుకుంటూ ఈరోజు త్రి త్రిబుల్ IT college కానీ, ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు మున్సిపాలిటీ ఉన్న దాన్ని ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్గా అప్గ్రేడ్ చేయడం జరిగింది. అది ఒక మన ఎమ్మెల్యే గారి కృషి వల్లనే ఈరోజు మనం ఈరోజు కార్పొరేషన్లో మన మహబూబ్నగర్ మున్సిపాలిటీ కార్పొరేషన్గా అప్గ్రేడ్ కావడం జరిగింది. కార్పొరేషన్ కావడం కాకుండా అదే కాకుండా పన్నెండు వందల కోట్లు ఏకకాలంలో రిలీజ్ అయిపోయి మన శంకుస్థాపనలు కూడా జరిగినాయి, అందరు ప్రజలు కూడా చూసినారు. అదేవిధంగా పన్నెండు వందల కోట్లు only underground drainage system కోసమే, ఈ మోరీలు ఏవి ఉండకూడదు, క్లీన్ సిటీగా ఉండాలి అనే ఉద్దేశంతో పన్నెండు వందల కోట్లు ఓన్లీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వందల కోట్లు మంచినీటి శాశ్వత పరిష్కారం కోసం పెద్ద పెద్ద ట్యాంకులు కట్టేసి ఎవరికి నీళ్ళ ప్రాబ్లం ఉండకూడదు అనే అనే విధంగా ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు గారు కానివ్వండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, మహబూబ్నగర్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి దాన్ని ముందుకు నడిపిస్తున్నారు. కాబట్టి ఈ అవకాశం మళ్ళీ మనకు ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి అందరికీ అరవై డివిజన్లలో ఉన్న ప్రజలందరినీ ఒకటే కోరుకుంటున్నా, చేయి గుర్తు ఓటేయండి. మన మహబూబ్నగర్ పట్టణాన్ని ఈరోజు ఒక క్లీన్ అండ్ గ్రీన్ పట్టణంగా తీర్చిదిద్దుకుందాము. దానికి అది కావాలి అంటే చేతు గుర్తు కోటేసి అరవై డివిజన్లల్లో అరవై డివిజన్లల్లో చేతు గుర్తు కోటేయాలని కోరుకుంటున్నాను.
అదే సార్, మనం ఇక్కడ చూస్తే గతంలో బీఆర్ఎస్ నాయకులు అంటే ఇప్పుడు కూడా వాళ్ళు అదే చెప్తున్నారు, మేము ఈ పదేళ్లలో రోడ్లు వేసినాము, బీసీ బంధు, దళిత బంధువులు, అసలు మేము చేయలేని అభివృద్ధి అంటూ లేదు, మహబూబ్ నగర్ని ఒక మోడల్ సిటీగా మేము తీర్చిదిద్దినాము అని అంటున్నారు. మరి మీరు చెప్తున్నామో చాలా ఇష్యూస్ ఉన్నాయి అంటున్నారు. సో ఇప్పుడు మరి ప్రజలు ఎవరి మాట నమ్మాలి?
ఇప్పుడైతే మన కాలనీలో అయితే పది సంవత్సరాల నుండి కూడా ఒక రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ ఒక వీధి లైట్ కూడా లేకుండా ఇక్కడ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్కి వెళ్ళి మేమైతే ముఖ్యమంత్రి గారు మన ఎమ్మెల్యే గారి దగ్గర పోయి మా కాలనీకి ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు అంటే ఇమీడియట్లీ అడిగిన ఎమ్మడినే నేను కానీ మా ప్రెసిడెంట్ గారిని పోయి ఇమీడియట్లీ అడిగితే ఒక పది ఐమాక్స్ లైట్లు, వీధి లైట్లు ఎక్కడైతే అవసరం ఉంటే ఒక నలభై లక్షల అండర్ డ్రైనేజ్ వరకు సీసీ రోడ్డు స్టార్ట్ చేసినాం. ఇప్పటికి కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, పైన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇప్పుడు కూడా మా అభ్యర్థిని మేము గెలిపించుకొని ఎమ్మెల్యే గారు గిఫ్ట్ ఇస్తాం. మేయర్ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి అవుతుంది ఖచ్చితంగా. ఈ పార్టీ ఈ మా పంచముఖ కాలనీకి వెళ్ళి ఎక్కువ మెజార్టీతో ఇచ్చి ఎమ్మెల్యే గారికి గిఫ్ట్గా ఇస్తాం.
బీఆర్ఎస్ బీజేపీకి కాదని ఎందుకు కాంగ్రెస్కి, అది ముఖ్యంగా ప్రవీణ రఘురామ్ రెడ్డి గారికి ఓటేసి ఈ డివిజన్ ప్రజలు గెలిపించాలి?
ముఖ్యంగా నేను మొన్న కూడా ఒకసారి మీతో చెప్పాను, ప్రత్యర్థులు నన్ను గెలిపిస్తారని. ఎందుకంటే ప్రజలు కాంగ్రెస్ని విశ్వసిస్తున్నారు. ముఖ్యంగా అభివృద్ధి ఏందో నేను గల్లీలో చూపిస్తానని ఎమ్మెల్యే గారు ఘంటాపథంగా చెప్పిండ్రో అది తూచా తప్పకుండా ఆయన పాటిస్తున్నాడు. మన జిల్లా వాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అక్కడ రెండు స్వార్థాలు ఉన్నాయి. మూడవది ఏంటంటే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు సతీమణి ఈ వార్డు ఆడబిడ్డ కాబట్టి ఈ పంచముఖ కాలనీ, పద్మావతి కాలనీ పార్ట్ ప్రజలందరికీ కూడా, అమ్మలక్కలకు ముఖ్యంగా మహిళా సోదరులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే బ్రహ్మరథం పడతా ఉన్నారు కాంగ్రెస్కి. కాంగ్రెస్ వైపు గాలి వీసడం మొదలుపెట్టింది. ఇక ఈ తుఫానుకి ఎవరు తట్టుకోలేరు. ఇది మీరు కూడా చూస్తున్నారు. నగరం నగరం అంతా కూడా ఒక సైన్యమై, రేవంత్ రెడ్డి సైన్యమై ముందుకు పోతా ఉన్నారు. గల్లీల నుంచి ఢిల్లీ లీడర్ వరకు గల్లీ గల్లీలో జెండాలు రెపరెపలాడుతున్నాయి. రేవంత్ అన్న కష్టం, ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు అన్న కష్టం ఇక్కడ ఖచ్చితంగా కనిపిస్తుంది. ప్రజలు విశ్వసించాలి ఫస్ట్. నేను మస్తు ఉపన్యాసం ఇస్తా, గంటలు గంటలు ప్రెస్ మీట్లు పెడతా, ప్రజల గుండెలను తట్టాలని నేను చెప్పేది. నేను తట్టాడు మట్టి తీస్తే పుట్టెడు గుట్టలు తీసేసి ప్రజలకు సౌకర్యాలు అందిస్తారు, అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందిస్తారు. కాంగ్రెస్ గరీబీ హటావ్, సబ్కా సాత్ సబ్కా వికాస్, రోటీ కపడా ఔర్ మకాన్, ఇందిరా ఇందిరమ్మ ఇండ్లు ఒకటి ఏమిటి, రేషన్ కార్డులు మీరు చూశారు. గత పది పన్నెండు సంవత్సరాల సంది ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే. చాలామంది బీదవాళ్ళు తిండి లేక మలమల మాడిపోయినరు. ఇప్పుడు రేషన్ కార్డులు ఇవ్వడం వల్ల సన్న బియ్యం వస్తున్నాయి. అవి తిని వాళ్ళ ఆనందం చూస్తుంటే ఎమోషనల్ అయ్యి వాళ్ళు ఏమంటున్నారు, అన్నా నువ్వు మళ్ళా రావద్దు, రామేశ్వర్ అన్నా నువ్వు మళ్ళీ ఎందుకు వస్తున్నావు, అంజన్నా నువ్వు ఎందుకు వస్తున్నావు, అమితక్క మీరు రాకండి, మేము కాంగ్రెస్ అంటా ఉన్నాం, మేము కాంగ్రెస్ వారియర్లం, మేము గెలిపిస్తాం, మాకు విశ్వాసం వచ్చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో మాకు చూపించింది. గతం వేరు ఇప్పుడు వేరు. ఎమ్మెల్యే గారు కూడా చాలా చెప్తున్నారు, గతంలో ఉన్న కాంగ్రెస్ వేరు ఇప్పుడున్న కాంగ్రెస్ వేరు అని. కాబట్టి కొద్దిగా ప్రయత్నం చేస్తున్నప్పుడు హెచ్చు తగ్గులు ఉంటాయి. అట్లా కొద్దిగా నేను కూడా ఎవరు మానవాతీతులు, ప్రయత్నం చేసినప్పుడు కొన్నిసార్లు మనం పోటీ పడ్డప్పుడు ఓడిపోతాం, ఓడిపడ్డప్పుడు క్రీడాస్ఫూర్తితోటి ఎమోషనల్గా కన్నీళ్ళు వస్తాయి. తర్వాత మళ్ళీ పునర్జీవ మనం బలం పుంజుకొని మళ్ళీ కొట్లాడతాం, మళ్ళీ గెలుస్తాం. నా గెలుపుకు ప్రధానంగా కుడి భుజం ఎడి భుజమై ఒక అంజ అంజని అంజుగౌడ్ గారు, ఒక రామేశ్వర్ రెడ్డి, ఇలా సమన్వయం చేయడానికి అక్క నాకు తెలియకుండా చాలాసార్లు ప్రయత్నం చేసింది. నిన్న సాయంత్రం అక్క మళ్ళీ మళ్ళీ వచ్చి, తమ్మి అందరినీ కలుపుకొని పోవాలి, నువ్వు పెద్దవాడవు, నీకు ఒక ఉపాధ్యాయుడు, నీకు అన్ని విషయాలు తెలుసు, నేను నిన్ను గమనిస్తూ ఉన్నా, ఇక్కడ ప్రజలు కూడా చెప్తున్నారు, తమ్ముళ్ళని మీరు తీసుకొని పోండి. నేను అదే చెప్తున్నా, నేను బార్డర్ మీద ఉన్నా, యువకిషోరాలు కావాలి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి యువకిషోరాలకు అవకాశం తప్పకుండా వస్తుంది. కష్టపడి పని చేసుకోమని చెప్తున్నా. నా భుజాన్ని తట్టి నాకంటే ముందే ఏడు గంటలకు అక్క ఈరోజు అన్నా నువ్వు ఇంకెప్పుడు వస్తావని వీళ్ళిద్దరు నాకు ఫోన్ చేస్తే నాకు ఎంత ఆనందం వేసిందంటే, అక్క యొక్క మాటకు వీళ్ళు ఎంత కట్టుబడి ఉన్నారు, నిజంగా నాకు చాలా ఆనందం వేస్తుంది. ట్వంటీ టూ డివిజన్ గురించే కాదు, మహబూబ్ నగర్లో గాలి స్టార్ట్ అయింది. ఈ గాలికి మనం తుఫాను చూస్తే రేకులు లేచిపోతాయి, ఇప్పుడు మొత్తం మొత్తం లేచిపోతాయి, ఏముండవు. జర ఈ ప్రతిపక్షం ఉన్న వాళ్ళ వాళ్ళకు మా గురించి ఏమన్నా అవాకులు చవాకులు వెళ్తే ఇది జర గట్టి కట్టుకోమంటున్నా కానీ చేతిలో పట్టుకోమంటున్నా, అట్లే గట్టి కట్టుకుంటే గొంతుకు పట్టుకొని మళ్ళీ వాళ్ళు వాళ్ళే అట్లా ఎటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది అతిశయోక్తి కాదు, మీకు కూడా తెలుసు, మీరు గల్లీ గల్లీ మొత్తం తిరుగుతున్నారు. ఈనాడు కాంగ్రెస్ గాలి ఎట్లా వీస్తుందో చాలా చవాకులు పెవాకులు వేల్చిర్రు. ఇవి నడవై, నహి చలేగా నహి చలేగా, హాత్ కే సాత్ సారీ జనతా హమారా సాత్ హై. కాంగ్రెస్ కి ఓటు దో, అభివృద్ధికి ఓటు దేవ్.
ఇప్పుడు మనతో అభ్యర్థి ఉన్నారు. ఆ, మేడం, ఆ, చివరిగా మీ ఇరవై రెండు డివిజన్ ప్రజలకు మీరేం చెప్పాలను?
ప్రజలు నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారండి. ఆదరిస్తున్నారు కాబట్టి నేను కూడా వాళ్ళకు వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలన్నీ చేద్దామనే నేను డిసైడ్ అయిపోయినా. వాళ్ళకు మెయిన్ ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రోడ్లు, సీసీ కెమెరాసు ఇవన్నీ కూడా నా శాయశక్తిలో పనిచేసి నేను వాళ్ళందరికీ అభివృద్ధి ఫలాలను అందించాలనుకుంటున్నాను.